Morning, happy morning dear leaders. ఈరోజు మనం నకిరిపేట అనే విలేజ్కి వచ్చాము. రైతు మాటల్లో మనం తెలుసుకుందాం, ఫీడ్బ్యాక్ అనేది తీసుకుందాం. ఇప్పుడు అన్న, ఇదే ఊరు?
నగరిపేట. పెద్ద రైతు.
నకిరిపేట. ఓకే అన్న, ఇది వరకు మీరు ఏ మందులు వాడారు?
అన్ని మందులు బాగానే బాగాలేదు తోట.
ఎట్లుంది ఇంతకుముందు? బాగాలేదా? ఓకే, మన మందులు కిసాన్ గ్రో ప్రోడక్టు భూరక్ష గ్రాన్యువల్స్ హీల్డ్ ఇచ్చిన తర్వాత ఎన్నిసార్లు అడుగు మందులు వేశారు మీరు?
అడుగు వేసి 2 సార్లు అన్న.
పై మందు ఎన్నిసార్లు స్ప్రే చేశారు?
పై మందు 3 సార్లు పడి చేసిన ఇప్పుడు 3 సార్లు.
పై మందులు 3 సార్లు. ఓకే, ఎట్లుందన్న ఇప్పుడు తోట ఎట్లుంది ఒకసారి ఫీడ్బ్యాక్ ఇవ్వండి.
తోట అయితే బాగానే ప్రస్తుతానికి కాపు కానీ దిగుబడి కానీ మంచిగా ఉంది. గ్రోతింగ్ కానీ అన్నిటికీ కింద వచ్చింది, పంగలు వచ్చింది అన్న, కొమ్మలు కూడా
ఓకే లీడర్స్, ఒకసారి చూడండి, కింద నుండే బ్రాంచెస్ చూడండి. అసలు మిర్చి కూడా కాత అనేది బాగా రావడం జరిగింది. చూడండి, కింద నుండి బ్రాంచెస్ అనేది ఎక్కువ రావడం జరిగింది. ఇక్కడ తోట మొత్తాన్ని చూసుకుంటే చూడండి మీరు ఎట్లుందనేది, రిజల్ట్ ఎట్లుందనేది మనం చూసుకోవాలి. బ్రాంచెస్ కూడా కింద నుండి బాగా అనేది వచ్చింది. ఓకేనా లీడర్? చూడండి, ఇటు రండి సార్ ఒకసారి. మిర్చి కూడా బాగా కాపు అనేది బాగా తగిలింది. చూడండి, మిర్చి కూడా బాగా బరువు రావడం అనేది జరిగింది. బార్ అనేది ఉంది, కాయ అనేది బార్ ఉంది. ఓకే లీడర్స్, ఇప్పుడు అన్న, ఇప్పుడు ఇంతకుముందు ఖర్చు పెరిగిందా తగ్గిందా ఇప్పటికి?
ఇంకా తగ్గిందన్న.
అంటే ఎంతవరకు ఖర్చు అయింది మీకు తోటకు ఒకసారి చెప్పండి.
ఈ తోట మొత్తం ఇప్పుడు పత్తి గింజలు వేసిన మట్టుగా దానికి గింజలన్నీ కలిపి ఒక 5 30 వేలు అయింది ఖర్చు అంతే.
చూడండి లీడర్స్, మన కిసాన్ గ్రో ప్రోడక్ట్ వాడడం వల్ల 30 వేలల్లో అంటే అన్న దిగుబడి ఎంత వస్తుంది అనుకుంటున్నారు మీరు? ఎన్ని క్వింటాలు అవుతుంది ఎకరానికి?
ఎన్ని అంచనా చెప్పినాను
అంచనా, ఒక అంచనా ప్రకారం మీరు చెప్పండి.
అయితే అన్న 30 క్వింటాలు అయిద్ది.
ఒక 30 క్వింటాలని రైతులు చెప్తున్నారు. 30 నుండి 35 క్వింటాలు అవ్వడానికి అవకాశం ఉంది ఇంకా. ఓకే లీడర్స్, ఇప్పుడు మన కిసాన్ గ్రో ప్రోడక్ట్ వాడడం వల్ల ఖర్చు అనేది తగ్గింది, దిగుబడి పెరుగుతుంది. 30 క్వింటాల్ అనేది not a joke. ఒక 30,000 పెట్టుబడితో 30 క్వింటాల్ దిగుబడి అనేది ఇంత గ్రేట్. ఓకే లీడర్స్, ఒక ఎకరానికి 30 క్వింటాల్ అనేది రావడం not a joke. ఇంత గ్రేట్ ప్రోడక్ట్ మనకిచ్చిన మన కిసాన్ గ్రో మన మేనేజ్మెంట్కి thank you, thank you. Okay.